స్వాగతం. trump davos లో అట్టర్ ఫ్లాప్ షో. ఏం మాట్లాడాడో, ఎవరిని ఉద్దేశించి మాట్లాడాడో, ఎందుకు మాట్లాడాడో తెలియదు. అక్కడ దాకా వచ్చి అభాస్పాలై వెనక్కి తిరిగి వెళ్ళిన పరిస్థితి. ఆయన ముందే తొడగొట్టి సవాల్ చేశాడు ఫ్రాన్స్ అధ్యక్షుడు emmanuel macron. నువ్వెవరు అసలు మమ్మల్ని క్వశ్చన్ చేయడానికి, మా దారిని మేము పోతామని. అలాగే బెల్జియం ప్రైమ్ మినిస్టర్ మాట్లాడారు, చాలా చక్కగా మాట్లాడారు. ఎల్లకాలము నీకు బానిసలుగా ఉండటానికి మేము సిద్ధంగా లేం, ఇప్పటిదాకా మీకు కప్పాలు కప్పుకుంటూ జీహుజూర్ అంటూ ఉన్నాం, ఇక సాగవు అని. ఎవరికి వాళ్ళు వాళ్ళ ధిక్కార స్వరాలు స్పష్టంగా వినిపించారు. పాలు పోలేదు ట్రంప్కి. ప్రపంచమంతా బిజినెస్ గురించి మాట్లాడుతూ అక్కడికి వచ్చి అమెరికా పాలిటిక్స్ గురించి మాట్లాడాడు. అక్కడే ఆయన మైండ్ సెట్ ఏంటి, సైకలాజికల్గా ఆయన ఎంత డిస్టర్బ్ అయ్యాడనేది అర్థమవుతోంది. ఆయన అలా వదిలేయకూడదు, ఎవరికైనా చూపించాలనే వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వస్తున్నాయంటే ఏడాది పాలన తర్వాత trump మూటగట్టుకున్న ఈ కంపంతా ఇంకా మూడేళ్లు భరించాలని అమెరికాలో మెజారిటీ ప్రజానికం భావిస్తున్నారు. ఈ అంశాలు అండ్ అలాగే ఇజ్రాయెల్ పాకిస్తాన్ మీద చేసిన వ్యాఖ్యలు, ఈ పీస్ బోర్డుకు సంబంధించి వీటన్నిటి మీద సమగ్రంగా డిబేట్లో చర్చించడానికి మనతో బిగ్ డిబేట్లో చర్చించడానికి మనతో జాయిన్ అయ్యారు డాక్టర్ తులసిరెడ్డి గారు, రాష్ట్రసభ మాజీ సభ్యులు, ఏపీ కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్. నమస్తే డాక్టర్ తులసిరెడ్డి గారు. అలాగే గఫూర్ గారు, అబ్దుల్ గఫూర్ గారు, మాజీ శాసనసభ్యులు, సిపిఎం సీనియర్ నాయకులు.
నమస్కారం.
మిగిలిన గెస్ట్ కూడా మరి కాసేపట్లో జాయిన్ అవుతారు. టు స్టార్ట్ విత్ తులసిరెడ్డి గారు, trump చేసిన విన్యాసం చూశారు కదా, దాన్ని ఆయన ప్రసంగం అంటాడు అనుకున్నాడు. ఆ విన్యాసం చూశారు కదా, ఎట్లా పడితే అట్లా మాట్లాడటం. యూరోపియన్ యూనియన్ని బెదిరిద్దామంటే యూరోపియన్ యూనియన్ నీ మీద మేము కూడా ట్రేడ్ బజూకా ప్రయోగిస్తాం, దాదాపు రెండు వందల యాభై మిలియన్ల ఎండ్ యూజర్స్కి యాక్సెస్ కట్ అయిపోతుందని చెప్పేసరికి దిగొచ్చాడు. ఎందుకు ఆయన ఇలా వ్యవహరిస్తున్నాడు ప్రపంచంలో దేశాలతోటి, మిత్ర దేశాలతో కూడా?
మనకు వచ్చేసి మీరు చెప్పినట్లు ఆ వయసు రీత్యా కావచ్చు, అతని మామూలుగానే ఆ స్వభావంతో కొంత వయసు వచ్చేసరికల్లా రెండోసారి మళ్ళీ గెలిచే తలికల్లా అంటే ఒక పర్వర్టెడ్ మెంటాలిటీ, ఒక దాని మీద స్థిరత్వంగా ఉండడం లేదు ఏ దాని మీద కూడా. కానీ ఆయన ఓపెన్గా నేను రియల్ ఎస్టేట్ వ్యాపారిని, నేను అమెరికా అధ్యక్షుని కంటే కూడా నేను రియల్ ఎస్టేట్ వ్యాపారిని అని చెప్పేసి ఓపెన్గా చెప్ చెప్పాడు. దాని ట్రాక్ రికార్డు కూడా మనకు ఆయన వ్యాపారే. తర్వాత ఆ వ్యాపారికి తోడు ఆ వ్యాపారంతో ఒక రౌడీజం, ప్రపంచ రౌడీ. ఇప్పుడు వచ్చేసి మామూలుగా మనం పల్లెల్లో వీధి రౌడీ అంటుంటాం కదా, ఇప్పుడు ప్రపంచ రౌడీ అయిపోయినాడు. ప్రపంచ రౌడీ అనాలనా, ప్రపంచ ఉగ్రవాది అనాలనా, ప్రపంచ ఉన్మాది అనాలనా, లే అన్ని కలిసి ఉన్నాయి. కాబట్టి ఒకటేమంటే davos యూరోపియన్ కంట్రీస్ వచ్చేసి ఇంతవరకు వచ్చేసి మెయిన్ సపోర్ట్ అమెరికాకు వచ్చేసి యూరోపియన్ కంట్రీసే. ఆ యూరోపియన్ కంట్రీస్లో బలమైన దేశాలు ఆల్మోస్ట్ అన్ని కూడా అతన్ని ఓపెన్గా సవాల్ చేశాయి. ఏమి ముసుగులో గుజరాత్ లేకుండా మీరు చెప్పినట్లు ఫ్రాన్స్ కానీ మిగతా అన్ని దేశాలు కూడా, ఈవెన్ ఇంగ్లాండ్ కూడా, జర్మనీ అన్ని కూడా ఓపెన్గా వచ్చేసి నీకు బానిసలం కాదు అని చాలా, అది వచ్చేసి చిన్న విషయం ఏం కాదు. ఆ మాట వచ్చేసి ఆ ఒక దాంతో ఎంతో అర్థం ఉంది. కాబట్టి ఇది రాబో రోజుల్లో ఆ సరే అతని దగ్గర మిలిటరీ పవర్ ఉంది కాబట్టి అతను ఒక పిక్చర్ మెంటాలిటీ కాబట్టి అతను పని చేస్తూ ఉంటాడు. కాకపోతే ఏమంటే అతనికి వ్యతిరేకంగా కూడా పెద్ద దేశాలు ఎలాగూ చైనా, రష్యా, మనము ఎలాగూ ఉన్నాము. తర్వాత యూరోపియన్ కంట్రీస్ కూడా దూరమైనాయి కాబట్టి ఆ అతని మనస్తత్వం అట్నే ఉంటుంది. కానీ ఈ ప్రతిఘటన ఉంటుంది కాబట్టి ఇష్యూ బేస్డ్గా ఆలోచించాల్సిందే. ఇది ఓవరాల్గా వచ్చేసి ఒకసారి వెనక్కి తగ్గాడనుకోలేం లేదు, ఆ తగ్గినప్పుడు తగ్గుతాడు, మళ్ళా వస్తాడు. ఇప్పుడు ఆ వెనిజులా అధ్యక్షుని ఆఖరికి పట్టపోయినాడు కదా. మనము ఎన్ని అనుకున్నా కానీ ఒక దేశాధ్యక్షుని పట్టుకొని పోయినాడంటే ప్రపంచం ఏమి చేయలేని పరిస్థితిలో ఉందంటే బలవంతుంది రాజ్యం అది. మన పల్లెల్లో ఏ విధంగా రౌడీలు వచ్చేసి చిన్నులను తీసిపోతుంటారో ఆ విధంగా ఉంది. కాబట్టి ఇష్యూ బేస్డ్గా మనం దేశపరంగా కానీ ప్రపంచం కానీ ఇష్యూ బేస్డ్గా ఆలోచించాలి. కాకపోతే అంటే కొంత యూరోపియన్ కంట్రీస్ బలమైన కంట్రీస్ ఇంతవరకు అతనికి పూర్తి మద్దతు ఇచ్చేటి అతనికి యాంటీగా గట్టిగా మాట్లాడడం అనేది ఒక davos మంచి పరిణామం అనిపిస్తుంది.
రైట్.